ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ Veerapuram Subramanya Swamy గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం మాఘమాసం విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలంతా ఎలా ఉండబోతుంది, ఎటువంటి విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
చాలా మంచి విషయం అడిగారు. మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెల మాఘమాసం కర్కాటక రాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే ఎక్కువ శాతం అన్ని రంగాలలో కలిసి వచ్చే అవకాశాలే అధికంగా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందికి మాత్రం వాళ్ళ వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా రాశిలో పుట్టిన వాళ్ళందరికీ బాగుంటుందా అంటే ఎక్కువ శాతం బాగుంటుంది, కొంత తక్కువ శాతం అన్నిట్లోనూ కొంత వ్యతిరేకతలు కూడా ఉన్నాయి. కాకపోతే ఆర్థికంగా కాదు, ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆర్థికపరమైన విషయాలలో చాలా బాగుంటుంది. ఈ ఆర్థికపరమైన విషయాల్లోకి వచ్చేటప్పటికి ఏదో ఒక విధంగా, ఏదో ఒక రూపాన, ఏదో ఒక రూపేణ వాళ్ళు చాక చాకచక్యంగా తెలివితేటలతోటి కొంత వాళ్ళకి దైవానుగ్రహం వల్ల ఆర్థికపరమైన విషయాలలో మాత్రం అధిగమిస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళల్లో వాళ్ళకి ప్రమోషన్లు వచ్చే అవకాశము ఉంది, శాలరీలు పెరిగే అవకాశము ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా ఊహించిన విధంగా లాభాల బాటలో, అంటే వ్యాపారం జరగక చాలా రోజులు డబ్బులు చేతికి అందక నిలబడిపోయి ఆగిపోయి ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంత ఊపిరి ఊరటనిస్తుంది. ఈ మాసంలో ఉన్న పలానా చేతికి అందే అవకాశము ఉంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఊపిరి కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారాలే పతనమైపోయాయా, పడిపోయాయా, ఇంకా జరగవా అని అంటే అది వాస్తవమే. కాకపోతే కొంత మేర ఊరటనిచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. నూటికి కనీసం ఒక ఇరవై ఐదు శాతం జరిగే అవకాశం ఉంది. అయినా ఆ ఇరవై ఐదు శాతం ఏమిటంటే ఎక్కువ శాతం కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. అందులో ఈ రాశి వారికి ప్రతి విషయాలలో ప్రతి రంగాలలోనూ అనుకూలత ఉంది. విద్యార్థులకి చక్కగా పాస్ అయ్యే అవకాశము ఉంది. మంచి వాళ్ళు తెలివితేటలు, అలాగే వాళ్ళు పా ఎగ్జామ్కి వెళ్తున్నారు అంటే కూడా దైవ దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు వెళ్ళారంటే తప్పకుండా పాస్ అవుతారు. ఆ దైవ దర్శనం కూడా ఏమిటి, వీలైనంత వరకు గణపతిని దర్శనం చేసుకోండి కర్కాటక రాశి వాళ్ళు. లేదనుకోండి శివాలయాన్ని సందర్శించండి. ఈ కర్కాటక రాశి వాళ్ళు నాగదేవతలను దర్శనం, శివాలయంలో నాగదేవతల్ని దర్శనం చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి మెమొరీ పవర్ పెరుగుతుంది, మెమొరీ పెరుగుతుంది. ఏమిటి అది కూడా అంటే జ్ఞానానికి సర్పాలు ప్రధానమైనటువంటి అధిదేవతలు. ఓం శంఖపాలాయ విద్మహే మమ జ్ఞానప్రదాతాయ ధీమహి తన్నో సర్పః ప్రచోదయాత్. ఓం శంఖపాలాయ విద్మహే జ్ఞానప్రదాతాయ ధీమహి అంటే నాకు అనుక్షణము జ్ఞానాన్ని ప్రసాదించు. అనంతమైన జ్ఞానం అంటారు. ఏమంటారు?
అనంతమైన జ్ఞానం.
అనంతమైన జ్ఞానం అన్నమాట ఇది. అనంతమైన జ్ఞానం అంటే ఏంటంటే ప్రతి రంగంలోనూ ముందే పసిగట్టడం, అంటే ప్రతిదాన్ని ముందే గమనించడం, కనుగొనడం, దాన్ని అబ్జర్వేషన్ చేయడం, పసిగట్టడం, ముందే సూక్ష్మంగా అంతా కూడా తెలియచేసే అంత ఇది, లేదా తాను తెలుసుకోవడం కానీ పది మందికి తెలియచేయడం కానీ అనేదే ఈ యొక్క అద్భుతమైన మంత్ర రహస్యం. అది కూడా సర్ప గాయత్రి మంత్రం, సర్ప గాయత్రి మంత్రం. దాన్నే ఓం శంఖపాలాయ విద్మహే మమ జ్ఞానప్రదాతాయ ధీమహి. మమ అంటే నాకు, అనంతమైన జ్ఞానాన్ని ప్రసాదించమని, జ్ఞానప్రదాతాయ ధీమహి తన్నో సర్పః ప్రచోదయాత్. ఇది వీళ్ళకి అవసరం. ఎవరికి? కర్కాటక రాశి వాళ్ళకి. దానివల్ల ఇంకా కూడా అన్ని రంగాలలో వీళ్ళు అధిగమిస్తారు. చదువుకుంటున్నటువంటి విద్యార్థులు చక్కగా వీళ్ళు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే అవకాశం ఉంది, ర్యాంకు కూడా కొట్టే అవకాశం కూడా ఉంటుంది. అలా ఆ విధంగా ఆర్థిక పరంగా మాత్రం బాగానే ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాలలో మాత్రం కొంత చికాకులు ఉన్నాయి. ఏమిటి? తలకు సంబంధించినటువంటి శిరోపీడనం. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి ఏడో ఇంట కుజుడు, ఎనిమిదో ఇంట రవి, అంటే శని ఇంట్లో కుంభరాశిలో సూర్యుడు, అది కూడా బుధుడితో కలిసి. అందువల్ల వీళ్లకు శిరోపీడనం అధికంగా ఉంటుంది. నేత్రపీడనం, శిరోపీడనం, చెవులకు సంబంధించి, దంతాలకు సంబంధించి, అంటే పండ్లు సంబంధించినటువంటి, అంటే పళ్ళు పుచ్చడం, పంటి బాధ అంటారనమాట. ఇట శిరోపీడనం, నరాలకు సంబంధించి తీవ్రమైనటువంటి హెడేక్ తలకు సంబంధించి. ఇంకా కొంతమంది స్త్రీలకు అటు తలకు సంబంధించే కాకుండా కడుపుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందులోనూ గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. ఆరోగ్య సమస్య అనేది ఉందన్నమాట. ఆ ఆరోగ్య సమస్య ఏమిటి? గర్భస్రావం జరిగేటువంటి సమస్యలు, కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. తప్పకుండా ఈ కర్కాటక రాశి వాళ్ళు శివాలయంలో సర్పాల దగ్గర దీపారాధన వెలిగించాలి. దీపారాధన అది కూడా ఏమిటి?
తెల్ల ఒత్తి అయినా సరే లేదా ఎర్ర ఒత్తి, ఏమిటి మంగళవారం మంగళవారం ఎరుపు ఒత్తి లాంటిది వేసి అందులో కొబ్బరి నూనె వేసి దీపారాధన చేస్తే వీళ్లకు ఆ యొక్క సమస్యలన్నీ కూడా వైదొలిగిపోతాయి. అలాగే ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది తప్పకుండా. అంటే గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ పని చేయాలి. అలాగే శిరోబాధనంతో శిరస్సు ఇది హెడేక్తో బాధపడుతున్న వాళ్ళు ఏం చేయాలి అంటే మామూలుగా ఒక తుప్పు పట్టిన ఐరన్ లాంటిది ఇను ఇన ఇనుము తీసుకొని ఆదివారం రోజు మన తల నుంచి తగిలిస్తూ మూడు సార్లు దిగదీసి దాన్ని పారేయాలి. చేస్తే అలా చేస్తే కూడా ఈ గ్రహపీడలన్నీ కూడా వైదొలిగిపోతాయి. అష్టమంలో ఎనిమిదో ఇంట శని ఇంట్లో సూర్యుడు బుధుడు ఉండడం వల్ల ఆరోగ్యపరమైన విషయాలే కాకుండా ప్రమాదాలు కూడాను, ఏమిటి వాహన ప్రమాదాలు, అధిక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అందువల్ల చాలా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. కర్కాటక రాశి వాళ్ళకి మిగతా విషయాలలో చాలా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా విపరీతంగా కలిసి వచ్చే అవకాశము ఉంది. విదేశీయానయోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి నెరవేరుతుంది. గృహయోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి వాళ్ళ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఇదే కాకుండా గృహ ప్రవేశాలు కూడా జరుగుతాయి. వివాహ ప్రయత్నాలు చేస్తూ ఆగిపోయినటివి కానీ లేదా కొత్తగా ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు కూడా చేస్తే ఈ మాసంలోనే వీళ్లకు మంచి సంబంధాలు కుదురుతాయి. చకచక తొందరగా వివాహం కూడా జరిగిపోతుంది. అలాగే వీళ్ళింట్లోనూ శుభకార్యాలు జరిగే అవకాశము ఉన్నాయి. అలాగే వీళ్ళు ఇతరత్ర శుభకార్యాల్లో కూడా పాల్గొనడాలు కూడా అధికంగా ఉన్నాయి. ఇలా ఒక మాటలో చెప్పాలంటే మూడు పూలు ఆరు కాయల్లా కొన్ని విషయాలలో బాగా ఉంది. విశేషమైనటువంటి అభివృద్ధి అనేది జరిగే అవకాశం ఉంది. అది కూడా స్పీడ్గా తొందరగా కూడా నెరవేరే అవకాశము ఉంది. ఇవే కాకుండా ఈ రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి కోర్టు వ్యవహారాలతో చాలా చాలా కాలం పాటు బాధపడి వాటిని ఆ సమస్యల నుంచి సతమతమవుతూ ఫేస్ చేయలేక ఇబ్బంది పడుతూ చెప్పుకోలేక అనేక ఆటంకాలు, అవరోధాలు, అడుగడుగున గండాలు అన్నట్టుగా వాటి నుంచి నలిగిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక కొత్త శుభవార్త అన్నట్టుగా ఆ కోర్టు వ్యవహారాల నుంచి పూర్తిగా క్లియర్గా బయటపడతారు.
హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరాలి. ఇంకా వాళ్ళ వాళ్ళ కర్మానుసారాన్ని బట్టి కొంతమందికి ఉన్నా కాకపోతే ఊరట కలిగే అవకాశం కూడా ఉంది. ఏమిటి? దాని నుంచి కొంత రిలీఫ్ కలిగే అవకాశం ఉంది, లేదా పూర్తిగా సమూలంగా దాని నుంచి బయటపడే అవకాశము ఎక్కువ శాతం ఉంది. కొంతమంది పుట్టిన సమయాన్ని బట్టి అందరికీ జరుగుతుందని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో పుట్టి ఉంటారు. అదే గుడ్ టైమా బ్యాడ్ టైమా అది వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని మాత్రమే చూసుకోవాలి తప్ప ఇందులో కూడా సందేహం ఉంటుంది కొంతమందికి. ఎందుకు అంటే మనం ఇలా చెప్తున్నాం,
అవును, మాకు జరగట్లేదు గురువుగారు అనుకుంటారు కొంతమంది.
మళ్ళీ కామెంట్లు పెడుతున్నారు కదా, బాగానే చెప్తారు, చెప్పేది ఒకటి జరిగేది ఏమీ లేదు అని కూడా పాపం చెప్తూ ఉంటారు. తప్పేం లేదు, వాళ్ళు అనడంలో కూడా తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళకి జరగలేదు కాబట్టి వాళ్ళు అంటున్నారు. అలా అనేసి అందరికీ జరగ జరగలేదా అని వాళ్ళు అనుకోవడం కూడా తప్పే, పొరపాటే. అదే ఇది ఇక్కడ సూక్ష్మమైనటువంటి జ్ఞానం అవసరం. వంద మంది కర్కాటక రాశిలో పుట్టారు అంటే వంద మందికి జరగలేదంటే ఎట్లా? పొరపాటే. వంద మందిలో డెబ్బై మందికి ఇప్పుడు మనం చెప్పినవన్నీ జరిగి తీరుతాయి, అధిక శాతం. ఆ ఇరవై మందికి ఎందుకు జరగలేదు అంటే వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి కూడా ఉంటుంది. అందుకనేసే కర్కాటక రాశిలో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవడమే ఉత్తమం. ఎందుకు అనంటే కొంతమంది బాగున్నారు, అనుకున్న పనులు నెరవేరుతున్నాయి, చక్కగా వాళ్ళు సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు, అనుకున్న పని పూర్తి చేసుకుంటూ అభివృద్ధి మార్గంలో వాళ్ళు ఉన్నారు. మరి మనం లేము, మనం మంది కర్కాటక రాసే కదా, మరి అన్నీ అవుతాయని చెప్పాడు, మనకేం జరగడం లేదు అని అనుకుంటున్నారు కదా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత జాతకమే తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళు బ్యాడ్ టైంలో పుట్టారనుకుందాం, ఆ బ్యాడ్ టైం అనేది ఏంది, వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు ఏంటంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగా వాళ్ళకు తగినట్టుగా వాళ్ళ జాతక ప్రకారంగా వాళ్ళు దాన్ని ఫాలో అయ్యి దానికి తగిన పరిష్కారం చేసుకుంటే తప్పకుండా మార్గం దొరుకుతుంది. అలా అనేసి ఏమిటంటే దాంట్లో కూడా సైకాలజికల్గా పది మందిని అడుగుతూ పోతూ ఉంటే ఏ దారి దొరకదు. ఏమిటి, పది మందిని అడుగుతూ పోతూ ఉంటే ఏ దారి దొరకదు. ఎందుకంటే ఆ పది మంది పది రకాలుగా చెప్పినప్పుడు వాళ్ళకి ఏది చేయాలో కూడా దిక్కుతోచదు. మనల్ని తప్పు పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు పది మంది పది రకాలుగా చెప్పారు, ఏది చెయ్యాలా అని. అది నీకు అనవసరం. నువ్వు బాగుండడం కోసం మాత్రమే నువ్వు ఆలోచించాలి. ఏం చేయాలి?
నువ్వు బాగుండడం కోసం నువ్వు ప్రయత్నం చేయి. వాళ్ళ పది మంది గురించి నువ్వు ఆలోచించద్దు, ఎందుకంటే నీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నీ టైము వే వేస్ట్ చేసుకోవద్దు. నువ్వు ఏ విధంగా బాగుపడాలి, నీ జీవితాన్ని నువ్వు ఎలా మార్చుకోవాలి అన్నది మాత్రమే నువ్వు ఆలోచించాలి. ఒకటే ఆలోచించాలి. పది ఆలోచించి పాడైపోవడం కన్నా ఒకదాన్ని నమ్ముకొని బాగుండడం ఉత్తమం. దాన్నే వాస్తవం ఇది. మన యొక్క శాస్త్ర ప్రకారంగా ఎవరినైనా సరే, ఎవరినైనా నమ్ముకో పర్వాలేదు, నన్నే నమ్ము అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పను, అవసరం లేదు నాకు. నీకు ఇష్టమైంది నువ్వు ఎవరినైనా నమ్ముకో, ఒక్కరిని నమ్ముకో, ఒక గైడెన్స్ ప్రకారంగా మాత్రమే వెళ్ళు. అది మంచైనా చెడైనా ఏదైనా సరే ఒక్కరిని నమ్ముకున్నప్పుడే నీ జీవితానికి మంచి మార్గం దొరుకుతుంది. అలా అని చెప్పేసి కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ పోతూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు చెప్పిందల్లా చేయలేవు. రెండోది ఒకరి ఒకరు చెప్పిన దానికి ఒకరు చెప్పిన దానికి ఎక్కడ పోలిక పొంతన ఉండదు. అప్పుడు నువ్వే నష్టపోయే అవకాశం ఉంది. నువ్వు చేయలేక వాళ్ళు చెప్పింది చేయక, అంటే తను చెప్పింది చేయాలా ఇతను చెప్పింది చేయాలా అనేది దిక్కుతోచక చేయలేవు. మొత్తాన్ని మొత్తం మీద అది అటు ఇటు పోయి నీకే ఇది కూడా నష్టం అన్నమాట. అందుకనేసి ఏదైనా సరే నీవు ఒక్కరిని నమ్ముకొని ఫాలో అయినట్టయితే, అనుసరించినట్టయితే తప్పకుండా బాగుపడతావు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈ మాసంలో అన్ని విధాలా బాగుంది కాబట్టి ఇంకా కూడా బాగుండడం కోసం ఎవరినైనా ఒక్కరిని స్వీకరించి దాని ప్రకారంగా నడుచుకున్నట్టయితే అది ప్రతి విషయంలో కూడా వాళ్ళని అడగడానికి కూడా ఉంటుంది. ఇది గ్యారంటీ. ఎందుకంటే నేను ఎవరిని అడగలేదు, నిన్నే అడిగాను, మీరు చెప్పింది నేను చేశాను అనే ఒక దానికి నువ్వు అడగడానికి ఉంటుంది, వాళ్ళు కూడా దానికి సమాధానం చెప్పడానికి ఉంటుంది, రీజన్ ఉంటుంది. మనము ఎట్లంటే ఎలాంటి అలా ప్రవర్తించకుండా ఓ పద్ధతిగా ప్రవర్తించామంటే దానికి అన్ని మార్గాలు దొరుకుతాయి. దానికి
మార్గాలు
కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. ఏదైనా సరే ఎవరు ఏం చెప్పారనే దానికన్నా కూడా నువ్వు ఏ విధంగా అయితే బాగుపడ్డావు, ఏ విధంగా అయితే నువ్వు బాగుపడాలో అది మాత్రమే నువ్వు ఎంచుకోవాలి. దాన్ని మాత్రమే నువ్వు నిర్ణయం సంకల్ప బలంతో ముందుకెళ్ళాలి తప్ప వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకునేంత సమయము లేదు, టైము లేదు. క్షణాన్ని వృధా చేసుకోకూడదు, సమయాన్ని వృధా చేసుకోకూడదు. టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే అన నేను అంటే బాగోదు, కానీ వాళ్ళ జీవితాన్నంతా కూడా వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళే అంతే కదా. కాలం విలువైనది. కాలం అంటే మనం సూర్యుడితో పాటు మనము ప్రయాణం చేయాలి, జర్నీ చేయాలి. ఆ జర్నీ ఏమిటి? ఎవరెవరి పనిని వాళ్ళు చేస్తూ ఉండాలి. దాంతోపాటు మొండిగా ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామని లేకుండా కాస్త తెలివిగా, అదే జాగ్రత్త, కాస్త తెలివిగా ఏ విధంగా చేస్తే ఆ పని అవుతుందో ఆ విధంగా చేయడమే ఫాలో కావడం, దాన్ని జర్నీ చేయడం. ప్రతి పని చేసుకుంటూనే వెళ్తూ ఉంటే తప్పకుండా నెరవేరుతుంది. దాన్ని కూడా ఆగిపోకుండా, ఆటంకాలు లేకుండా, మనకు శ్రమ లేకుండా, అది ఆగిపోకుండా ఉండడానికి దైవాన్ని నమ్ముకొని చేసినప్పుడే తప్పకుండా ప్రతి ఒక్కరూ సక్సెస్ అవుతారు. చెప్పే చెప్పే పండితులకైనా కూడా గ్రహస్థితి గ్రహాధీనంలో ఉండాల్సిందే, ఎవరేమైనా సరే. కాకపోతే కాస్త తెలివిగా రాబోయేది జరగబోయే వాటిని కాస్త తెలుసు కాబట్టి వాటిని నుంచి మనము తెలియనటువంటి ప్రజలకి, అమాయకులకి మనము తెలియచేయడం వల్ల వాళ్ళు వాటి నుంచి బయటపడతారు. వాళ్ళకైనా జరిగేది నాకైనా జరిగేది ఒకటే. ప్రతి ఒక్క చెప్పే పండితులకి అయినా సాధారణ అమాయకులకైనా జరిగేది ఒకటే. ఇంకా చెప్పాలంటే ఏమీ తెలియని అమాయకుడే దేవుడు కరుణిస్తాడు. ఎందుకంటే వాడు ఏమీ తెలియని వాడు కాబట్టి వాడిని భగవంతుడు తప్పకుండా అనుక్షణం వాడిని కా సంరక్షిస్తూనే ఉంటాడు, కాపాడుతూనే ఉంటాడు. వాడి పైన ఆయన దృష్టి ఉండే ఉంటుంది. తెలిసిన వాడిపైనే దేవుడు దృష్టి ఉండదు. ఎందుకంటే వీడు తెలిసిన వాడులే అన్నట్టుగా ఆయన వీడు చూడ్డు. వీడికి కష్టం వస్తుందో నష్టం వస్తుందో కూడా వీడికి తెలియదు. అదే దేవాలయంలో ఉన్నటువంటి పూజారి పండితుడికి దేవుడి యొక్క విలువ కనపడదు, తెలియదు. ఆయన చేసుకుంటూనే ఉంటాడు జీవితకాలం. తను తన పిల్లలు తన వంశ పారంపర్యంగా చేస్తూనే ఉంటాడు. అభివృద్ధి ఎక్కువ శాతం నూటికి తొంభై మందికి అభివృద్ధి ఉండదు. పది మా పది శాతమే అభివృద్ధి ఉన్నారు. అది కూడా వాళ్ళ వాళ్ళ అదృష్టాలు అంటాం దాన్ని. అయితే ఈ మిగతా తొంభై మంది, దాదాపు డెబ్బై మంది అభివృద్ధి లేకపోవడం కారణం ఏమిటంటే అక్కడున్న ఆ స్వామిని ప్రేమతో చేయకపోవడం, భక్తితో చేయకపోవడం, లేదంటే అది నమ్మకం లేకపోవడం. ఎందుకు అంటే రాయి కదా, ఏమిటి ఇక్కడ రోజు చేస్తున్నాం మనము, రోజు చేస్తూ ఉన్నాం కాబట్టి ఇది రాయి కదా అనే అపోహాలో తను ఉంటాడు. ఆ రాయికి మనము పూజ చేస్తున్నాం, మనమే కదా ప్రాణప్రతిష్ఠ చేసింది, మనం ప్రాణం పోసాము అంటే మనమే గొప్పవాళ్ళం కదా అనే కొంతమంది భ్రమలో కూడా ఉంటారు. ఎందుకంటే ఆ రాయి కదా, ఆ రాయిని చెక్కాడు, ఆ రాయికి నేను ప్రాణం పోశాను, ఆ రాయికి నేను ప్రాణం పోసింది అంటే నేను కదా గొప్పవాడిని అనే కొంతమంది అహంభావంలో ఉంటారు. వచ్చే పోయే వాళ్ళు ఏంటంటే భక్తులు, సాధారణ భక్తులు, ప్రజలు, భక్తులు భగ భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, భయంతో కూడుకున్న భక్తి ఉంటుంది. కొంతమంది ప్రేమతో కూడుకున్న భక్తి ఉంటుంది, కల్మషం లేని భక్తి ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఆ భయముతోనూ ప్రేమతోనూ ఆ వచ్చి దేవుణ్ణి మొక్కుకోగానే వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే ఆయన వాళ్ళకి కరుణించాడు కాబట్టి వాడు అనుకున్న పని నెరవేరి నెరవేరి వాడు అంచెలంచెలుగా ఎదుగుతూ లక్షలు కోట్లు సంపాదించుకుంటూ వాడు అభివృద్ధిలో ఉన్నాడు. ఈడేమో ఈయన ఇక్కడే ఉన్నాడు, వాడేమో ఐఏఎస్ ఆఫీసర్ అయ్యేవాడు ఐఏఎస్ ఆఫీసర్ అవుతున్నాడు, వాడు ఒక పెద్ద కంపెనీకి సీఓ అవుతున్నాడు, ఇంకా చెప్పాలంటే ఆ కంపెనీలకే వాడు ఓనర్ అవుతున్నాడు. ఈయన కళ్ళ ముందర వచ్చి దండం పెట్టుకోబోతున్నాడు, వాడేమో అంచెలంచెలుగా సాధారణంగా వచ్చి దండం పెట్టుకున్నాడేమో ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు, లేదంటే ఎక్కువ చెప్పాలంటే సీఎం అయ్యాడు, పిఎం అయ్యాడు. ఈయనేమో ఆ గుడిలో ఆ రాయికి అభిషేకం చేసుకుంటూ పూజ చేసుకుంటూ హారతి ఇచ్చుకుంటూ ఉన్నాడు. ఎందుకు అంటే ఆయనకు నమ్మకం లేకపోవడం, లేదంటే రోజు చూస్తున్న అలవాటు కింద పట్టించుకోకపోవడం. మామూలుగా ఏంటంటే చూసే వాళ్ళ కోసం చేయడం అంటే తన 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 జీవిత తన జీవితం కూడా బాగుపడాలిగా, తన జీవితం భుక్తి జరగాలిగా, అందుకనేసి తన కుటుంబాన్ని తన జీవితాన్ని పోషించుకోవడం కోసం మాత్రమే చేస్తున్నాడు. అందులో ప్రేమతోనూ భక్తితోనూ అనేది చేయడం లేదు. ఇలా అన్న కామెంట్ పెడతారు. ఎందుకంటే అది ఇక్కడ మనం చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ సత్యమే. ఎందుకంటే ఆయన అంతంత మాత్రంలోనే ఇంకా కొంతమంది అయితే కష్టాలు పడుతూనే ఉన్నారు, కొంతమంది అయితే దేవుడికి పూజ చేస్తూనే ఉన్నారు కానీ కష్టాలు పడుతున్నారు. కానీ వచ్చే పోయే భక్తులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. బ్రహ్మాండంగా అంటే వాడు అనుకున్న ఉద్యోగంలో స్థిరపడ్డాడు, వాడు వ్యాపారం కాస్త పెద్ద ఉన్నత వ్యాపారంలో స్థిరపడి పెద్ద వ్యాపార స్థా సంస్థకి వాడు ఓనర్ అయి ఉన్నాడు. ఇంకా లేదు అంటే రాజకీయంగా వాడు ఇందాక మనం అన్నట్టుగా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, మంత్రి, సీఎం, పిఎం వాడు రాణిస్తూ ఉన్నాడు. ఈయనేమో అక్కడే ఉన్నాడు. ఆడ స్పష్టంగా కనపడుతుంది. ఏమిటి? స్పష్టంగా అందరికీ కనపడుతుంది. ఇంకా నా పైన కామెంట్ పెట్టడం ఏముంది ఆడ? నువ్వు కామెంట్ పెట్టినా పెట్టకపోయినా ఇక్కడ క్లియర్ కట్గా కనపడుతూనే ఉంది. అదే ఎవరైనా సరే ప్రేమతో భక్తితో ఎవరైతే చేస్తారో వాళ్ళే ఈరోజు కాకపోయినా రేపైనా సరే వాడు కింగ్. ఈరోజు కాకపోయినా రేపే వాడు రూలర్. స్కూల్లో పిల్లలకి ఒక పిల్లవాడు లీడర్ ఎలా అవుతున్నాడు, వంద మంది ఉంటే వంద మందిలో ఒకడే ఎందుకు లీడర్ అయ్యాడు? ఆ విధంగా ఇక్కడ ఎంతోమంది భక్తులు వస్తూ పోతున్నారంటే వాళ్ళు చేసే భయముతో కూడుకున్న భక్తి అంది ఉంది చూడు. అదే భయపడనన్నా భయపడాలి, లేదంటే ప్రేమన్నా ఉండాలి, లేదంటే శ్రద్ధన్నా ఉండాలి. అదే శ్రద్ధాభక్తి. ఏమిటి శ్రద్ధాభక్తి? వీటికి ఒక స్థాయిలు ఉంటాయన్నమాట. అలా ఈ విధమైనటువంటి దైవారాధన చేసే చేసుకుంటూ ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ముందుకెళ్తారో ఈ కోర్టు వ్యవహారాల నుంచి పూర్తిగా బయటపడతారు, వాటి నుంచి పూర్తి విముక్తి కలుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. సంతాన విషయంలో కూడా పుత్ర సంతానమే కలిగే అవకాశము ఉంది, అధికంగా పుత్ర సంతానం కలిగే అవకాశమే ఉంది. ఇలా అన్ని విధాలా కూడా ఈ రాశి వారికి కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి.
ఓకే, ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.